Hi all, welcome to my channel Sridevi Srinivas vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారు మనసు అయితే కోరుకుంటున్నాను. మన ఛానల్ ఇంకా ఎవరైనా ఫస్ట్ టైం చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సుత్తి లేకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఈరోజు వీడియో వచ్చేసి దీపావళి వీడియో అన్నమాట. దీపావళికి మేము దీపావళి సెలబ్రేషన్స్ ఎలా జరుపుకున్నాము, ఏమేమి చేసాము, ఏంటి అన్నది ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను.
సరే కొడతావా?
దీపావళి రేపు అనగా ముందు రోజు వెళ్ళి మార్కెట్లో అయితే గోరింటాకు అయితే కొనుక్కొచ్చుకున్నాను అనమాట.
నేనే గ్యాంగ్స్టర్ అంతే కదా.
గోరింటాకు ఎప్పుడు కూడా ఇంటి దగ్గర నుంచి అయితే తీసుకొచ్చుకుంటాము.
హెల్ప్
ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ నుంచి అయితే మాకు మార్కెట్లో కూడా దొరుకుతుంది అనమాట. అందుకని మార్కెట్లో తీసుకొచ్చుకొని అందరము ఇలా మెహందీ అయితే పెట్టుకున్నాం అనమాట. ఇంకా మనం దీవాళి అంటే కంపల్సరిగా స్వీట్స్ చేయాలి కాబట్టి రవ్వ లడ్లు అండ్ చెక్కలు చక్రాలు అయితే చేశాను అనమాట. ఇంక ఇక్కడైతే పూజ సామాన్ అన్నీ కూడా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇంకా ఈవినింగ్ వచ్చేసి పిల్లలతో పాటు బయటకైతే వెళ్తున్నాం అనమాట. క్రాకర్స్ ఇంకా కావాల్సినవన్నీ తెచ్చుకోవడానికి.
కదా మమ్మీ, ఇది కూడా పాడు. ఇదే తాత ఇది. అగ్గి పెట్ట
చిన్నప్పుడు పేల్చిన అగ్గిపెట్టె.
సరే ఒకసారి భూచక్రాలు.
అబ్బా,
Any questions? Is the shift to electric vehicles really sufficient for reversing years of carbon emissions already in the atmosphere? Me or my
చూసారు కదండి. ఇంకా ఇక్కడైతే మేము ఈవినింగ్ బయట నుంచి అది వచ్చిన తర్వాత ముందు రోజు వచ్చేసి మురుకులు అయితే చేశానండి. అంటే మా భాషలో వచ్చేసి చక్రాలు అంటామన్నమాట. తెలంగాణ వీళ్ళందరూ కూడా మురుకులు అయితే అంటారు. కొంతమంది వచ్చేసి శకనాలని కూడా ఏదో అంటారనమాట. ఇంక ఇక్కడైతే ఇంటినైతే ఇలా డెకరేషన్ అయితే చేసుకున్నామండి. ఈసారి మాకు దివాళీ అనేది కొంచెం స్పెషల్ అనమాట. ఎందుకు అంటే ఎప్పుడు కూడా దివాళీకి నేను, పిల్లలు, హస్బెండ్ మాత్రమే ఉంటాము. ఈసారి అమ్మ, అత్తయ్య కూడా ఉన్నారనమాట. ఎంతైనా ఫ్యామిలీలో ఒక టూ త్రీ మెంబర్స్ జాయిన్ అయినా కూడా ఆ ఫ్యామిలీ అనేది చాలా హ్యాపీగా అయితే ఉంటుంది కదా. ఈసారి దివాళీకి అనేది వీళ్ళిద్దరు కూడా ఉండటం వలన మాకు చాలా హ్యాపీ అనిపించింది. ఇంక ఇక్కడైతే ఇంటిని ఈసారి స్పెషల్గా ఉన్నప్పుడు మనం స్పెషల్గా కూడా చేసుకోవాలి కాబట్టి ఇంటిని అయితే ఇలా అయితే డెకరేట్ చేసుకున్నాను అనమాట. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఇంకా దివాళీ రోజు మార్నింగ్ వచ్చేసి ఇలా పూజ అయితే చేసుకున్నానండి. ఇంకా పిల్లలు వచ్చేసి వాళ్ళకి త్రీ డేస్ హాలిడేస్ అనమాట. ఇంకా మార్నింగే లే ఇంకా ఇలా డెకరేషన్ అయితే చేసుకొని దివాళీ అయితే స్టార్ట్ చేసామండి. ఇంకా ఆ రోజు వచ్చేసి స్వీట్ వచ్చేసి రవ్వ లడ్డు అయితే చేశాను కదా, అమ్మవారికి రవ్వ లడ్డు అనేది సమర్పించిన తర్వాత మేము ఇలా అయితే రెడీ అయిపోయాము మార్నింగ్ టైము. ఇంకా ఇక్కడ వచ్చేసి ఈవినింగ్ డెకరేషన్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఈవినింగ్ ఫైవ్కి అయితే స్టార్ట్ చేశానండి డెకరేషన్ అనేది. డెకరేషన్ అయిపోయేటప్పటికి ఆల్మోస్ట్ సెవెన్ అయితే అయ్యిందనమాట. అంత టైం అయితే పట్టింది. ఏదో సింపుల్గా అలా డెకరేషన్ అయితే చేసుకుంటూ ఉంటాను. డెకరేషన్స్ కానీ ఎక్కువ పూజ చేయటం కానీ ఇవన్నీ కూడా నాకు చాలా ఇష్టం అనమాట. ఇంతకుముందు వ్లాగ్స్లో కూడా షేర్ చేసుకున్నాను. లాస్ట్ టైం వీడియో కూడా పెట్టానండి. నేను ఇది ఇంటిని ఇలా డెకరేట్ ఇలానే డెకరేట్ చేసుకున్నాను అనమాట. లాస్ట్ టైం కూడా డెకరేషన్ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంక ఇక్కడైతే డెకరేషన్ అంతా కూడా పూర్తయి పూర్తయిపోవచ్చిందనమాట. ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి స్వామివారికి పూజ అనేది చేసుకున్న తర్వాత అందరము కూడా బయటికి వెళ్ళి క్రాకర్స్ అయితే కాల్చామండి. ఇంకా ఇక్కడైతే ఆ రోజు మా వారికి కొంచెం ఆఫీస్ అయితే ఉందన్నమాట, హాలిడే అయితే ఇవ్వలేదు. అందుకని చెప్పేసి పూజ అయిపోగానే తను ఒక టూ త్రీ అయితే బాంబులు అయితే పేల్చిన తర్వాత, క్రాకర్స్ కాల్చిన తర్వాత ఇంకా తన ఆఫీస్ వర్క్ అయితే చూసుకున్నారనమాట. ఇంక ఇక్కడైతే లోపల నుంచి డెకరేషన్ అయితే చూపిస్తున్నాను. తర్వాత బయట డెకరేషన్ కూడా చూసేయండి ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. మీలో కూడా అందరూ డెకరేషన్స్ చేసుకున్నారా, సెలబ్రేషన్స్ ఎలా జరుపుకున్నారు, నా వీడియోస్ అనేది ఎలా అనిపించాయి ఏంటి అనేది కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే మీ అందరికీ ముందు వ్లాగ్స్ కూడా చూడండి. నా వ్లాగ్స్ ఎలా ఉంటాయి, ఏమేమి ఉంటాయి అనేది కొంచెం చెక్ చేయండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయడానికైతే ట్రై చేయండి. వీడియో అనేది మొత్తము కూడా చూడండి, మొత్తం చూడకుండా స్కిప్ చేయకండి. ఎందుకంటే మీరు వీడియో మొత్తం చూసి లైక్ చేయటం వల్ల మన వీడియో అనేది ఇంకొంతమందికి సజెస్ట్ అయితే అవుతుంది.
చూసి మమ్మీ చూసుకోండి ఓకే. ఫోటో తీసానా?
సంజయ్ ఇట్రా, ఇది బాగానే ఉంది ఇది ఇట్రా. ఇదేంది సోమవారం అయిపోయింది.
ఎంతైనా మనం ఆహ్, మన అంతట మనము డెకరేషన్ చేసుకొని చూసుకుంటే చాలా హ్యాపీ అనిపిస్తుంది కదా! ఇంక ఇక్కడైతే పిల్లల గోల పిల్లలున్నారనమాట. నా గోలలో నేనైతే ఉన్నాను. కొన్ని రీల్స్, కొన్ని వీడియోస్ అయితే తీసుకొని ఇంకా బయటకైతే వెళ్ళి అందరము కలిసి క్రాకర్స్ అయితే హ్మ్, కాల్చామనమాట. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్, నేను ఇంకా తనేంటంటే వర్క్ చేసుకోవడానికి వెళ్తున్నారనమాట. అందుకని ఒక చిన్న షార్ట్ అయితే తీసుకున్నాము ఇంక ఇక్కడ. మా ఇద్దరి కాంబినేషన్ డ్రెస్సెస్ కానీ ఎలా ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ బాక్స్‌లో అయితే కామెంట్ చేయండి. ఇంకా డెకరేషన్ అయితే ఎలా అనిపించిందో కూడా కామెంట్ బాక్స్‌లో అయితే కామెంట్ చేయండండి.
ఓయ్ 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 ఓయ్, దూరంగా వెళ్ళు, పెద్దదిగా పడింది.
మా బండి ఏంది ఆగిపోయిందా? ఒరే.
అక్కడే నుంచో విక్కీ. అటు చూడు, అసలు చూయించడానికి అంత టైం పట్టింది నీకు. ఏ సంజిత్, నువ్వు సరిగా కనపడేటట్టు నుంచో. సంజిత్ నువ్వు రా. అది పోయింది విక్కీ, తుస్సనింది. ఏం సరే బండి వస్తుంది నాకు. విక్కీ వాడున్నాడు, జాగ్రత్త. అక్కడే నుంచో విక్కీ.
రే అడ్డల్లే అడ్డల్లే.
సంజయ్ నువ్వు అన్నయ్య దగ్గర ఒకటి పట్టుకో. చూసారు కదండి వీడియో ఎంత హంగామా హంగామా అయితే జరిగిందో. మా చిన్నబాబు అయితే క్రాకర్స్ పేల్చలేదు కానీ హడావిడి అయితే బాగా చేశాడనమాట. ఎప్పుడూ కూడా క్రాకర్స్ దగ్గరికి నేను అసలు వెళ్ళనండి, ఓన్లీ కొన్ని అయితే పేలుస్తాను అనమాట. I mean కాకరత్తులు అలా అయితే పేలుస్తాను. ఇంకా ఈసారి మా హస్బెండ్ జాబ్లో ఉండటం వలన నేను పిల్లలకి అలవాటు చేయాలి కాబట్టి ఇంకా చిచ్చుబుడ్డి ఇవన్నీ అయితే కొన్ని పేల్చామన్నమాట. భూచక్రాలు. చిన్నప్పటి జ్ఞాపకాలు ఈ దీవాళీలో చాలా ఉంటాయండి. చిన్నప్పుడైతే మాకు వెన్న ముద్దలని, ఇంకా నెక్స్ట్ వచ్చేసి తాడులు ఇవన్నీ అయితే పేల్చేవాళ్ళం అనమాట. అగ్గిపెట్టెలు ఇవన్నీ కూడా చిన్నప్పటి జ్ఞాపకాలు. టపాసుల్లో పెడతారు కదండి, అవి కూడా చిన్నప్పుడు చాలా బాగా ఆడుకునే వాళ్ళం. దీవాళి వచ్చిందంటే కాకరొత్తులు ఇవన్నీ కూడా కంపల్సరీగా పేల్చేవాళ్ళం అనమాట. పిల్లలు అయితే చాలా హ్యాపీ అనిపించారు. ఈ సంవత్సరం చాలా హ్యాపీగా అయితే కాల్చారనమాట. మీ అందరికీ కూడా ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. మీరందరూ కూడా ఈ దీవాళి అనేది మీ ఇంట్లో ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు ఏంటి అనేది కూడా కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా ఇక్కడైతే అందరము కూడా కొన్ని పిక్స్ అయితే దిగామన్నమాట. అవన్నీ కూడా యాడ్ చేశాను. ఇంకా పిల్లలు వాళ్ళ నాయనమ్మతో అమ్మమ్మతో దిగిన పిక్స్, మేము దిగిన పిక్స్ అన్నీ కూడా అయితే యాడ్ చేస్తున్నానండి. ఇంక ఇక్కడైతే ఇలా సింపుల్గా అయితే రెడీ అయ్యాయి అనమాట. ఈ శారీ వచ్చేసి మా ఫ్రెండ్స్ పెట్టిన శారీ అండి. ఫ్రెండ్స్ అంటే ఎవరో కూడా మీకు తెలుసు కదా. మీలో ఎంతమందికి తెలుసో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. ఈ శారీ ఎవరు నాకు గిఫ్ట్గా చేశారు, ఇచ్చారు ఏంటి అనేది. ఇదన్నమాట అండి వీడియో. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ ఇంకా ఏమైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో వీడియో ముందుకు వచ్చిన అంటే బై బై, thank you.